నీ కార్యము నూతన పరచుము. యెహోవా, సంవత్సరము జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. దేవుడు చదివిన ఈ వాక్య భాగమును దీవించి ఈ మధ్యాహ్న సమయంలో మనందరితో తన వాక్యం ద్వారా మాట్లాడుగాక. ప్రార్థన చేసుకుందాం. జయపాల్ గారు ప్రార్థన చేయండి.
ప్రేమ స్వరూపి పరిశుద్ధుడైన ప్రభా, అత్యంత కృప కనికరం కలిగిన తండ్రి, మీ స్తోత్రాలు వందనములు చెల్లించుకుంటూ వస్తున్నాం. మరి సమయంలో చదువుతూ వచ్చిన లేఖన భాగం బట్టి మీ స్తోత్రాలు. సంవత్సరంలో జరుగుతుండగా ఈ నూతన యెరూషలేములో మీ నూతన కార్యములు మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ వస్తున్నాం. సహాయం చేయండి. ఈ సమయంలో నిలబడుతున్న మీ దాసుని మీ సిలువ చాటున మరుగుపరిచి మీ నోటి బూరగా వాడుకుని నాయన నాకు మాకు కావలసిన మీ మాటలు మీ పరలోక సింహాసనం నుంచి మీరు మాకు అనుగ్రహం చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి మీ సహాయం కొరకు వేడుకుంటున్నాం తండ్రి.
కేతనకొండ మందిరం యొక్క అనుభవంలో ఈరోజు 44వ వార్షికోత్సవ కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయబడింది. అలాగున ప్రతి సంవత్సరం మరి మార్చి 22వ తారీఖున మరి ఇక్కడ కేతనకొండలో మరి వార్షికోత్సవ కృతజ్ఞత కూడిక జరిగేదిగా ఉంటారు. ఈరోజు 44వ వార్షికోత్సవ కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయబడింది. అలాగున ఈ కూడికకు అనేకులుగా చేరుతున్నా. అయితే ఇక్కడ మనం ఒక మాట చదువుకున్నాం. ఏంటి ఆ మాట అంటే, హబక్కూకు చేసిన ప్రార్థన. మరి ప్రవక్త యొక్క హబక్కూకు చేసిన ప్రార్థన ఏంటి? ఆయన చేసిన ప్రార్థన ఒక మాట, యెహోవా, సంవత్సరం జరుగుతుండగా నీ కార్యము నూతనపరచు. సంవత్సరాలు జరుగుతున్నాయి, దేవుని కార్యము నూతనపరచబడాలి, సంఘము క్షేమాభివృద్ధి పొందేదిగా ఉండాలి. సంఘము ఎల్లప్పుడూ కూడా నూతన అనుభవంలో క్షేమాభివృద్ధి పొందుచు మహిమగల సంఘముగా, పరిశుద్ధమైన సంఘముగా ప్రభు రాకడ కొరకాయి సిద్ధపడాలి. ప్రభు రాకడ సమీపంగా ఉంది. దినాలు పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి. ఎక్కడ చూసినా రాకడ సూచనలన్నీ కూడా నెరవేరిపోయినాయి. అనేక రీతిలుగా లోకంలో మార్పులు జరుగుతున్నాయి. జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, కరువులు, భూకంపాలు, తెగుళ్ళు, వాతావరణ పరిస్థితుల మార్పులు, అనేకమైన వైరస్లు, ఇలాగున అనేక సూచనలు లోకంలో జరుగుతూ ఉన్నాయి. అలాగే అన్నిటికంటే ప్రభు రాకడకు ప్రాముఖ్యమైన సూచన ఈ దినాల్లో మనం గమనిస్తుంటే ఎక్కడ చూసినా ఇది ఎక్కువగా కనపడుతుంది.